పోరాటాలు లేకుండా మెప్పుందా?
పోరాటాలు లేకుండా మెప్పుందా?
మన గొప్ప ఏముందండి?
మన గొప్ప ఏముందండి?
సింపుల్, పెద్ద ప్రసంగమే అవసరం లేదు.
సింపుల్, పెద్ద ప్రసంగమే అవసరం లేదు.
మీకు బుర్ర సరిగ్గా పనిచేస్తే పోరాటం లేకుండా నీ గొప్ప ఏముంది, ఇక నీ పనితనం ఏముంది చెప్పు, నాకు అర్థం కాదు.
బుర్ర సరిగ్గా పనిచేస్తే పోరాటం లేకుండా నీ గొప్ప ఏముంది, ఇక నీ పనితనం ఏముంది చెప్పు, నాకు అర్థం కాదు.
సింపుల్, మైండ్ బాగా పనిచేసినోడికి
సింపుల్, మైండ్ బాగా పనిచేసినోడు.
ఏమయ్యా నువ్వు సాధించింది ఏముంది, ఇక నీ పోరాటం ఏముంది?
ఏమయ్యా నువ్వు సాధించింది ఏముంది, ఇక నీ పోరాటం ఏముంది?
ప్రతికూలతలు లేకుండా ఆటుపోట్లని తట్టుకొని నిలబడకపోతే నీ గొప్ప ఏముంది?
ప్రతికూలతలు లేకుండా ఆటుపోట్లను తట్టుకొని నిలబడకపోతే నీ గొప్ప ఏముంది, దేన్ని బట్టి మెచ్చుకోవాలి?
దేన్ని బట్టి మెచ్చుకోవాలి? బా, కఠినమైన పరిస్థితులు ఎదురైనా నా కుమారుడా నిలబడ్డావురా, గ్రేట్ అనద్దు
పరిస్థితి ఎదురైనా నా కుమారుడా నిలబడ్డావురా, గ్రేట్ అనద్దు
అనద్దు.
అనద్దు అనద్దు.
ప్రతికూలతలు ఎదురైనా విశ్వాసమందు స్థిరముగా నిలిచి నా కొరకు పోరాడావు నా కుమారి, గ్రేట్ అనొద్దు.
ప్రతికూలతలు ఎదురైనా విశ్వాసం స్థిరముగా నిలిచి నా కొరకు పోరాడావు నా కుమారి, గ్రేట్ అనొద్దు అనొద్దు.
మళ్ళీ లేకపోతే ఇంక దేన్ని బట్టి అంటాడు?
మళ్ళీ లేకపోతే ఇంక దేన్ని బట్టి అంటాడు?
చెప్పండి, ఆ మొక్క కూడా మీరు చెప్పండి, నేను ముగిస్తాను.
చెప్పండి, ఆ ముక్క కూడా మీరు చెప్పండి, నేను ముగిస్తాను.
మరి దేన్ని బట్టి మెచ్చుకోవాలి చెప్పండి?
మరి దేన్ని బట్టి మెచ్చుకోవాలి చెప్పండి?
నీకు ఏ పోరాటం లేకుండా, ఏ నొప్పి లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, ఏ శ్రమ లేకుండా, ఏ ప్రతికూలత లేకుండా, ఏ ఒత్తిడి లేకుండా, ఏ బాధ లేకుండా, ఏ శోధన లేకుండా, ఎటువైపు నుంచి ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్నీ ఆయనే చూసుకుంటే మరి ఇక నిన్ను బా నా కుమారుడా భేష్ అని ఎందుకు అనాలి, నా కుమార్తె భేష్ అని ఎందుకు అనాలి?
ఏ పోరాటం లేకుండా, ఏ నొప్పి లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, ఏ శ్రమ లేకుండా, ఏ ప్రతికూలత లేకుండా, ఏ ఒత్తిడి లేకుండా, ఏ బాధ లేకుండా, ఏ శోధన లేకుండా, ఎటువైపు నుంచి ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని ఆయనే చూసుకుంటే మరి నిన్ను నా కుమారుడా భేష్ అని ఎందుకు అనాలి, నా కుమార్తె భేష్ అని ఎందుకు అనాలి?
అన్ని మనం అనాలి ఆయన్ని.
అన్ని మనం అనాలి ఆయన్ని.
అందుకే పౌలు అన్ని రకాల అనుభవాల్లో గుండా పోతుంటే అన్నిట్లోనూ పోనిచ్చాడు, అన్నిట్లోనూ పోనిచ్చాడు.
అందుకే పౌలు అన్ని రకాల అనుభవాల్లో గుండా పోతుంటే అన్నిట్లోనూ పోనిచ్చాడు, అన్నిట్లోనూ పోనిచ్చాడు.
పౌలు అడగల ఈ లేకుండా చేయని, ఈ పోరాటాలు లేకపోతే ఇక నా ప్రతాపం ఏముంది, నా యోధత్వం ఏముంది?
పౌలు అడగల ఈ లేకుండా చేయని, ఈ పోరాటాలు లేకపోతే ఇక నా ప్రతాపమే ఉంది, నా యోధత్వమే ఉంది.
అది ఎంతమందికి అర్థమైంది?
అది ఎంతమందికి అర్థమైంది?
పోరాటాలు ఎదురు కాకపోతే నీ గొప్పతనం ఏముంది చెల్లి?
పోరాటాలు ఎదురు కాకపోతే నీ గొప్పతనం ఏముంది చెల్లి?
నీ విశ్వాసం యొక్క గొప్పతనం ఎప్పుడు బయటపడింది చెల్లి?
నీ విశ్వాసం యొక్క గొప్పతనం ఎప్పుడు బయటపడింది చెల్లి?
ఎప్పుడు బయటపడింది తమ్ముడు?
ఎప్పుడు బయటపడింది తమ్ముడు?
ప్రతికూలతల్లోనే.
ప్రతికూలతల్లోనే.
ఏం వర్రీ కావద్దు, కేవలం ఇవన్నీ నీకు పరీక్షకే అని గుర్తుపెట్టుకో.
ఏం వర్రీ కావద్దు, కేవలం ఇవన్నీ నీకు పరీక్షకే అని గుర్తుపెట్టుకో.
అందులో నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వస్తున్నప్పుడు దేవుని హస్తం నీకు బలంగా తోడై ఉండి దాటిస్తూ ఉంటాడు, భయపడద్దు.
అందులో నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వస్తున్నప్పుడు దేవుని హస్తం నీకు బలంగా తోడై దాటిస్తా ఉంటాడు, భయపడదు.
ఇక ప్రార్థన చేస్తాను,
ప్రార్థన చేస్తాను.
ధైర్యం తెచ్చుకొని ధైర్యంగా ముందుకు సాగండి. పోరాటాలు ఎదురైనప్పుడు నీ యోధత్వాన్ని బయలుపరచడానికి ఒక అవకాశం వచ్చినట్టు సిద్ధపడు. నీ ప్రతాపాన్ని చూపించడానికి ఒక ఛాన్స్ వచ్చినట్టు సిద్ధపడు. అంతేకాని కృంగిపోయి కుమిలిపోయి వెధవతనాన్ని చూపించబాకు. ఏ తనాన్ని? పెద్ద చెప్పండి, ఇంకోసారి చెప్పండి. యథోతనాన్ని చూపించవాకు. నిరాశపడి నిరుత్సాహపడి నీరు గారిపోయి అబ్బో అమ్మో కష్టం మనోళ్ళగా ఇట్లాంటి ఎదవ మాటలొద్దు. రాని తండ్రి నీకు స్తోత్రం, రాని నీకు తెలియకుండా వచ్చిద్దా? నువ్వే చూసుకుంటావు లేపా.
నేను భయపడను, దిగులు పడను తండ్రి. రప్పించిన నువ్వే దాన్ని తప్పిస్తావు. నేనైతే నీ ఆత్మను బట్టి, నీ ఎందలి విశ్వాసాన్ని బట్టి సంతోషంగా ఉంటాను, సంతోషంగా ఉంటాను, సంతోషంగా. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, ఈ శుభవేళ నీ బిడ్డలందరినీ, నన్ను, మమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చి నాతోనూ మాతోనూ అందరితోనూ మాట్లాడావు.
శుభవేళ నీ బిడ్డలందరినీ, నన్ను మమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చి నాతోనూ మాతోనూ అందరితోనూ మాట్లాడారు.
కొన్నిసార్లు ఈ ఒత్తిళ్ళు నాకు కొంచెం ఇబ్బంది అవుతున్నాయి, కొన్నిసార్లు నాకు ఇది ప్రెజర్ అవుతుందంటే, నా కుమారుడా, ఒత్తిళ్ళు లేకుండా, ప్రెజర్ లేకుండా, పోరాటం లేకుండా నీ గొప్పతనం ఎలా తెలిసిద్ది?
కొన్నిసార్లు ఈ ఒత్తిడి నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది, కొన్నిసార్లు నాకు ఇది ప్రెజర్ అవుతుంది. నా కుమారుడు ఒత్తిడి లేకుండా, ప్రెజర్ లేకుండా, పోరాటం లేకుండా నీ గొప్పతనం ఎలా తెలిసిద్ది?
నీ పౌరుషం, నీ పరాక్రమం ఎలా బయలుపడిద్ది?
నీ పౌరుషం, నీ పరాక్రమం ఎలా బయలుపడిద్ది?
నీ మొండితనం, నీ పట్టుదల, నీ కార్య దీక్ష దక్షత ఎట్లా తెలిసిద్ది?
నీ మొండితనం, నీ పట్టుదల, నీ కార్య దక్షత ఎట్లా తెలిసిద్ది?
ఇన్ని ప్రతికూలతలు ఎదురైతున్నా మొక్కవోని దీక్షతో నువ్వు పోరాడి ముందుకెళ్తున్నావు చూడు, అక్కడ నీ పోరాట పటిమ నాకే కాదు దూతలందరికీ అర్థమైంది.
ప్రతికూలతలు ఎదురైతున్నా మొక్కబోని దీక్షతో నువ్వు పోరాడి ముందుకెళ్తున్నావు చూడు, అక్కడ నీ పోరాట పటిమ నాకే కాదు దూతలందరికీ అర్థమైంది.
రేపు కోట్ల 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 దూతలు మనుషులందరి ఎదుట నీకు మెప్పు, మహిమ, ఘనత కలగటానికి అది కారణమైద్ది.
రేపు కోట్ల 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 దూతలు మనుషులందరి ఎదుట మెప్పు, మహిమ, ఘనత కలగడానికి కారణమైంది.
ఎదురవుతున్న పోరాటాల్లో, విశ్వాస పరీక్షల్లో నిరుత్సాహపడక, నీరుగారిపోక, విశ్వాసమందు స్థిరముగా ఉండి మంచి మనస్సాక్షిని, విశ్వాసమును కాపాడుకో
పోరాటాల్లో, విశ్వాస పరీక్షల్లో నీరు గారిపోక స్థిరముగా ఉండి మంచి మనస్సాక్షిని, విశ్వాసం కాపాడుకో కాపాడుకో అని ఈరోజు తండ్రి మాట్లాడుతున్నాడు.
అని ఈరోజు నా తండ్రి మాట్లాడుతున్నాడు. దేవా, ఈరోజు నీ స్వరము మాకు వినిపించినందుకు నీకు వందనాలు, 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 వందనాలు.
దేవా, ఈరోజు నీ స్వరము మాకు వినిపించినందుకు నీకు వందనాలు, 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 వందనాలు.
మా బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకో.
మా బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకో.
ఎవరు వేటిని బట్టి కృంగిపోయారో, ఎవరు ఏ పరీక్షలలో విస్మయమందు ఉన్నారో, నా ప్రభువా, ఎవరు వేటిని బట్టి దిగులు పడి ఉన్నారో, దేన్ని బట్టి అధైర్యపడి ఉన్నారో, ఈరోజు ముక్కుసూటిగా మాట్లాడావు.
ఎవరు వేటిని బట్టి కృంగిపోయారో, ఎవరు ఏ పరీక్షలలో విస్మయమందున్నారో, నా ప్రభువా, ఎవరు వేటిని బట్టి దిగులు పడి ఉన్నారో, అధైర్యపడి ఉన్నారో, ఈరోజు సూటిగా మాట్లాడావు.
పోరాటం లేకపోతే నీ వీరత్వం ఏముంది అని, పోరాటం ఉంటేనే కానీ నీ వీరత్వం బయటపడేదని.
పోరాటం లేకపోతే నీ వీరత్వం ఏముంది అని, పోరాటం ఉంటేనే కానీ వీరత్వం బయటపడేది.
ఈ సంగతి మా అందరి గుండెల్లో స్థిరపరిచి, శిలాక్షరాలుగా ముద్రితం చేసి, మా లోటుపాట్లన్నీ సవరించి సరిచేసి, మాకు అనుభవాలు నేర్పి, రేపు నీ ఎదుట గంభీరంగా నిలబడటానికి సహాయము చేయం.
మా అందరి గుండెల్లో స్థిరపరిచి, శిలాక్షరాలుగా ముద్రితం చేసి, మా లోటుపాట్లను సవరించి సరిచేసి, మాకు అనుభవాలు నేర్పి, రేపు ఎదుట గంభీరంగా నిలబడటానికి సహాయం వచ్చి మా బిడ్డలు, చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, ఎవరు ఏ శ్రమలో, బాధలో, వేదనలో, కరువులో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందిలో, ఆయన అప్పులలో, ఆర్థిక సమస్యల్లో, కేసులో, ఏ విధమైన ఒత్తిడిలో ఉన్నారు, ఏ పోరాటాల్లో ఉన్నారు, సేవలో కావచ్చు, జీవితంలో కావచ్చు, ప్రతి పోరాటంలో
మా బిడ్డలు, చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, ఎవరు ఏ శ్రమలో, బాధలో, వేదనలో, శోధనలో, కరువులో, కఠినములో, ఇరుకులో, ఇబ్బందిలో, నాయన అప్పులలో, ఆర్థిక సమస్యల్లో, కేసులో, ఏ విధమైన ఒత్తిళ్లలో ఉన్నారో, ఏ ఏ పోరాటాల్లో ఉన్నారో, సేవలో కావచ్చు, విశ్వాస జీవితంలో కావచ్చు, బిడ్డలు ఎదుర్కొన్న ప్రతి పోరాటంలో జయము, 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 జయము కలిగి
జయము జయము
కనికరించమని, మమ్మల్ని అందరినీ బలపరచము.
కనికరించమని అందరినీ బలపరచు.
పోరాటాలు వద్దని ఎప్పుడు అనవు నాయన, కానీ పోరాటంలో జయించే శక్తిని ఇవ్వమని మాత్రం అడుగుతాం, జయమీయమని మాత్రం అడుగుతాం.
పోరాటాలు వద్దని ఎప్పుడు అనవు నాయన, కానీ పోరాటంలో జయించే శక్తిని ఇవ్వమని మాత్రం అడుగుతాం, జయమీయమని మాత్రం అడుగుతాం.
జయించిన గుంపులో మమ్మల్ని ఉంచండి.
జయించిన గుంపులో మమ్మల్ని
యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి,
యేసు నామములో పొంది ఉన్నాం.
ఆమేన్.